Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 97. రిషి మళ్ళీ మళ్ళీ ట్రై చేసినా ఉపయోగం లేకపోయింది. వెంటనే ల్యాండ్లైన్కి, ఆ తర్వాత వాచ్మెన్కి కాల్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అతడి చెమటలు పట్టేశాయి అతనికి. ఒకవేళ ఈ సందీప్ తన ఇంటికి వెళ్ళి అవనిని ఏమైనా అని అంటున్నా అతని మదిలో ప్రశ్నకి ఒక ప్రశ్న మొలకెత్తగానే గుండె అదిరిన ఫీలింగ్ కలిగింది. వెంటనే కార్ స్టార్ట్ చేశాడు. ఇంటి వైపుకి మళ్లించాడు. అతడు కారులో వెళ్తున్న అంతసేపు అవని మొబైల్కి ట్రై చేస్తూనే ఉన్నాడు. ఒక్కొక్క క్షణం గడిచే కొద్దీ సందీప్ ఒకవేళ అక్కడికి వెళ్తే అవని పరిస్థితి ఏంటి అనే ఆలోచన అతనికి చెమటలు పట్టిస్తోంది. చాలా రోజుల తర్వాత భయం అంటే ఏంటో తెలుస్తోంది అతనికి. ఫోన్ కూడా పదే పదే చెక్ చేసుకుంటూనే ఉన్నాడు. ఎస్ఐ చెప్పిన తర్వాత అతని ఇంటికి వచ్చేసరికి దాదాపు గంట పట్టింది. గబుక్కున కారులో నుంచి బయటకు దూకి లోపలికి వెళ్ళబోయేసరికి వాచ్మెన్ కింద పడి ఉన్నాడు. అప్పుడప్పుడే మెల్లిగా చీకట్లు ముసురుకోసాగాయి. వెంటనే ప్రభుకి కాల్ చేశాడు. ఆ తర్వాత అంబులెన్స్కి కాల్ చేసి వాచ్మెన్ లేపడానికి ప్రయత్నం చేశాడు. అతడు ప్రాణాలతోనే ఉన్నాడు, కానీ స్పృహ తప్పాడు. ఇంట్లోకి పరిగెత్తాడు రిషి. శాంతమ్మ హాల్లో మధ్యలో పడి ఉంది. ఆమె వెడల్పుగా రక్తం పరుచుకుంది. ఆ పక్కనే మరో ఆవిడ. అతనికి బుర్ర పనిచేయలేదు. గబుక్కున శాంతమ్మ దగ్గరికి పరిగెత్తి ఆమెను లేపడానికి ప్రయత్నం చేశాడు. శాంతమ్మ ముఖం మీద నీళ్లు కొట్టడంతో స్పృహలోకి వచ్చింది. శాంతమ్మ, ఏం జరిగింది? అవని ఎక్కడా అంటూ ఆదుర్దాగా అడుగుతుంటే, బాబూ ఎవడో వచ్చాడు, అవనమ్మ కోసం పైకెళ్ళాడు అంటూ శాంతమ్మ ఒక్కొక్క ముక్క చెప్తూ కళ్ళు మూసుకుంది. ఆమెకు మాటలు రావట్లేదు. ఓపిక నశించింది. వెంటనే నిద్రలోకి జారుకుంది శాంతమ్మ. రిషి వేగంగా మెట్ల వైపుకి పరిగెత్తాడు. మెట్ల మీద రక్తపు చిటికలు. అది చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతని గది దగ్గరికి పరుగు తీసి గది తలుపులు తట్టగా విరిగిపోయి తెరుచుకున్నాయి. గట్టిగా ఊపిరి తీసుకుని లోపలికి అడుగుపెట్టాడు రిషి. సరిగ్గా అదే సమయంలో అవని మీదకి వాలబోతున్న సందీప్ రిషి కంటపడ్డాడు. ఆ దృశ్యం చూసి అతని రక్తం ఒక్కసారిగా బయటకు పొంగి నంత పనైంది. అప్రయత్నంగా అతని పిడికిలి బిగుసుకోగా అతని మెడ దగ్గర నరాలు ఉబ్బిపోయున్నాయి. తలుపు తెరుచుకునే శబ్దం రావడంతో సందీప్ ఉలిక్కిపాటుగా తల తిప్పి చూసినా సందీప్కి రిషి కనిపించాడు. సందీప్కి క్షణకాలం పాటు భయమేసి అలాగే బెడ్ పక్కన నిలబడ్డాడు. సందీప్ నుంచి అవని వైపు చూపు మళ్ళింది. అవని పెదవులు ఏవో కలవరిస్తున్నాయి. ఆమె అరచేతులు వద్దు అన్నట్టు గాల్లో అటు ఇటు కదులుతున్నాయి. ఆమె తల మీద నుంచి చెంప మీద రక్తం, దిండు అంతా రక్తం, నేల మీద అంతా రక్తం. అక్కడికక్కడే సందీప్ని నరికి చంపేయాలి అనిపించింది అతనికి.
రిషి ఒక్కొక్క అడుగు ముందుకేస్తుంటే సందీప్కి దిక్కు తెలియలేదు. రిషి వస్తాడని సందీప్ ఊహించలేదు. ఎయిర్పోర్ట్కి వెళ్తాను అని అక్కడున్న వర్కర్తో చెప్తుంటే సందీప్ విన్నాడు కూడా. ఎక్కడికో వెళ్ళబోతూ ఇక్కడికి ఎలా వచ్చాడు అర్థం కాలేదు సందీప్కి. వెంటనే ముందుకు దూకి సందీప్ చొక్కా కాలర్ పట్టుకున్నాడు రిషి. సందీప్ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ చేతి మణికట్టు దగ్గర పట్టుకుని దూరం జరుపుతూ ఉంటే రిషి ఎంతకీ వదల్లేదు. గత కొన్ని రోజులుగా అతనిలో నిండిన ఆవేశం, కోపం లాంటివి చప్పున బయటకొచ్చాయి ఆ క్షణం. వెంటనే సందీప్ని తన బలం కొద్దీ వెనక్కి నెడుతుంటే ఏమాత్రం తగ్గకుండా రిషి మీద ఎదురుదాడి చేయడానికి పూనుకున్నాడు సందీప్. అయినా రిషి కాస్త కూడా బెదర్లేదు. వేగంగా వెనక్కి తోసి సందీప్ని కబోర్డ్స్కి ఆనించేశాడు. అక్కడ రిషి ముఖం మీద కొట్టడానికి ప్రయత్నం చేస్తున్న సందీప్ చేతిని పట్టుకుని మోచేతి దగ్గర విరిచేశాడు రిషి. సందీప్ గావు కేకపెట్టాడు. ఇష్టం వచ్చినట్టు సందీప్ ముఖం మీద కొట్టేసాగాడు రిషి. సందీప్ ఎదురుదాడి చేస్తూ రిషి భుజాల మీద కొట్టసాగాడు. సందీప్ నుంచి ఎదురుదాడి చేస్తూ రిషి భుజాల మీద కొట్టసాగాడు. సందీప్ నుంచి ఎదురుదాడి తప్పించుకుంటూ అతన్ని గాయపరిచాడు రిషి. బలహీనంగా ఉన్న సందీప్ రిషి దెబ్బలకి తాటికి తట్టుకోలేకపోయాడు. కాసేపటికలా నేల కొరిగిపోయాడు. అయినా కసితీరక ఆ పక్కనే ఉన్న స్టూల్ తీసి సందీప్ తల మీద కొట్టేసాగాడు రిషి. దెబ్బకి దిమ్మ తిరిగి పక్కన పడిపోయాడు సందీప్. అప్పటికి కూడా ఆవేశం తగ్గలేదు. కాళ్ళతో ఇష్టం వచ్చినట్లు కొట్టేసి ఏం చేస్తున్నారా తన్ని అంటూ సందీప్ ముఖం మీద మరింత గట్టిగా పిడికిలితో కొట్టాడు. సందీప్ నోటి వెంట ముక్కులో నుంచి అప్పటికే బ్లడ్ వచ్చింది. అయినా కచ్చ తీరలేదు రిషికి. సందీప్ బలం లేనట్టు పక్కకు పడ్డంతో వదిలి అవని దగ్గరికి వెళ్ళాడు రిషి. ఆమె కలవరింతలు ఆపట్లేదు. ఆమె తల పక్కన దిండంతా రక్తం కనిపించి ఒక్కసారిగా అతని నరనరాల్లో భయం వ్యాపించింది. గాల్లోకి ఆడిస్తున్న చేతులను అతని చేతులతో మెల్లిగా పట్టుకున్నాడు. అతని శరీరం స్వేదంతో నిండిపోయి అతని గొంతులో గుటకపడింది. ఊపిరి ఉగ్గ పట్టుకున్నట్టు ఆమె చెంపల మీద తట్టి పిలిచాడు. ఆమె అసలు ఈ లోకంలోనే లేనట్టుంది. ఆమె శరీరం మీద చీర లేకపోవడం గమనించి అటు ఇటు చుట్టూ వెతికి చీర కనిపించక తన చొక్కా తీసి ఆమె మీద కప్పాడు రిషి. అవని, అవని! అతని పెదవులు కదులుతున్నాయి కానీ మాట బయటికి రావట్లేదు. ప్రభు ఫోన్ చేస్తుంటే వెంటనే లిఫ్ట్ చేశాడు.
రిషి కింద పడి ఉన్న ముగ్గురిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, అవని కనిపించలేదు అని అన్నాడు ప్రభు. నా దగ్గరే ఉంది, నేను తీసుకొస్తాను అంటూ కాల్ కట్ చేసి ఆమె తలకి దార కడుతున్న రక్తాన్ని బట్టి గాయం ఎక్కడైందో చూస్తూ అరచేతిని అడ్డుపెట్టాడు రిషి. ఆమెను లేపే ప్రయత్నం చేస్తుంటే అవని లేవలేదు. రక్తం ఆగకపోవడంతో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం ఆమెను వదిలి వెనక్కి తిరగబోతుండగా రిషి పొట్టలో కత్తిపోటు దిగింది. ఒక్కసారిగా అతని శరీరంలో కత్తి దిగగా బాధతో అతని నోటి నుంచి వచ్చిన చిన్న మూలుగు వెలువడింది. అప్పటికి అతని కళ్ళు ఎర్రగా మారిపోయి నీళ్లు తిరిగాయి. వెనక్కి తిరిగి చూశాడు. సందీప్ భయం భయంగా రిషిని చూస్తున్నాడు. సందీప్ చేతిలో కత్తి ఉంది. ఆ కత్తి కొనకి రక్తం అంటుకుని ఉంది. కాసేపటి ముందు తన దగ్గర దాచుకున్న కత్తి తీసి అవకాశం లేకుండా రిషి చేయడం వల్ల, అంతేకాకుండా అతనికి ఎదురు తిరిగితే చంపేస్తాడని స్పృహ తప్పుతున్నట్టు యాక్ట్ చేసి నటిస్తూ పక్కకు పడిపోయాడు సందీప్. రిషి ఎప్పుడైతే తన మీద నుంచి అవని మీదకి కాన్సన్ట్రేషన్ మళ్లించాడో మెల్లిగా అవకాశం చూసుకుని కత్తి తీశాడు. అప్పటికే రిషి కొట్టిన దెబ్బల తాలూకా నొప్పి కావడంతో కత్తి తీసి దృష్టి తన మీద లేనప్పుడు పొడవడానికి ముందుకొచ్చాడు. అతని దృష్టిలో ఉంటే ఖచ్చితంగా చంపేస్తాడని సందీప్కి తెలుసు. అందుకే అతను చూసి రిషి వెన్ను మీద పొడిచి చంపేద్దామనుకుని నిర్ణయించుకున్నాడు. కానీ రిషి సడన్గా తిరగడంతో అది పొట్ట దగ్గర గుచ్చుకుంది. పొడవనైతే పొడిచాడు కానీ సందీప్కి భయంతో చెమటలు పట్టాయి. చంపేంత స్థాయికి వెళ్ళిపోయాడని గుర్తించలేకపోయాడు సందీప్. సందీప్ పొడిచిన దగ్గర బొట్టబొట్ట రక్త బొట్టుకులు కారి నేల మీద పడ్డాయి. అరచేత్తో అక్కడ గట్టిగా మూసేశాడు. సందీప్ పక్క నుంచి పరిగెత్తడానికి చూడగా వెంటనే ఒక్కడుగు వేసి సందీప్ చొక్కా వెనక నుంచి పట్టుకున్నాడు రిషి. వెంటనే సందీప్ తలని కబోర్డ్స్కి వేసి గట్టిగా కొట్టసాగాడు. తలలో నరాలు చిట్టిపోయినట్టు అనిపించింది సందీప్కి. అలాగే ముందుకు పడ్డంతో ముందు వైపు కూడా దెబ్బ తగిలి రక్తం పారింది. సందీప్ పూర్తిగా స్పృహ తప్పిపోయాడు. అతన్ని చంపేయాలని ఉన్న ముందు అవని తలకి రక్తం కారడం ఆగట్లేదు. వెంటనే కబోర్డ్స్ లాగి క్లోత్ తీసుకొచ్చి అవని తలకి కట్టుకట్టాడు. అతని పొట్టలో పడిన కత్తి వేటుకో కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి రిషికి. గట్టిగా తల విదిలించుకున్నాడు. అవని భుజాల చుట్టూ చెయ్యేసి లేపి దగ్గరికి లాక్కున్నాడు. అతని చొక్కాని ఆమెకు తొడిగాడు. వెంటనే ప్రభుకి కాల్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పాడు. రిషి మాటలు తేడాగా ఉండడంతో ప్రభుకి భయం వేసింది, ఏం జరిగిందో అని. శాంతమ్మ వాళ్ళని హాస్పిటల్ వాళ్ళకంతా అప్పచెప్పాడు. వాళ్ళకే ప్రమాదం లేదు అని అర్థమై కారు వెనక్కి తిప్పాడు ప్రభు. అవని కలవరింతలు మాత్రం ఆపట్లేదు. వెంటనే బెడ్షీట్ చివర చింపి తన గాయానికి కట్టుకట్టుకొని గట్టిగా ఊపిరి తీసుకుని అవనిని భుజాన వేసుకున్నాడు.
అప్పుడు అతనికి కలిగిన బాధ వర్ణించలేనిది. ఒక్కసారిగా అమ్మా అంటూ అరిచేశాడు అప్రయత్నంగా ఆ నొప్పికి. ఆవనిని దింపి ఆ బాధ అణుచుకుంటూ మళ్ళీ భుజం మీద వేసుకున్నాడు. మంచం పట్టుకుని, తలుపులు పట్టుకుని, గోడలు పట్టుకుని బయటకు వచ్చాడు రిషి. ఆమెని చాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకున్నాడు. పొరపాటున తన చేతుల నుంచి ఆమె జారి కింద పడితే అసలే తలకి దెబ్బ తగిలింది. ఆ దెబ్బ రాసుకుని ప్రమాదం అవుతుంది. అలా జరగకూడదు. మెట్ల దగ్గరికి వచ్చి ఒక్కొక్క మెట్టు దిగసాగాడు రిషి. అప్పటికే ప్రభు మిగిలిన వాళ్ళని తీసుకెళ్లిపోవడంతో ఇంట్లో ఎవరూ లేరు. అతని అడుగులు తడబడుతున్నాయి. కారు వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతుంటే మధ్యలో పడిపోయాడు. స్తంభాన్ని పట్టుకుని ఆసరాగా చేసుకుని కూర్చున్నాడు. అతను అక్కడ కూలబడిపోయాడిక. తన నిస్సహాయతకి తన మీద తనకే కోపం వస్తోంది రిషికి. అంబులెన్స్ శబ్దం కోసం చెవులు రిక్కించి అవనిని గట్టిగా పట్టుకుని అలాగే కూర్చున్నాడు. తన పొట్ట దగ్గర కట్టుకున్న కట్టు లోపల నుంచి రక్తం ధార కడుతోంది. ఆ గాయమిస్తున్న బాధకి స్తంభానికి ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. ప్రాణాల కోసం కొట్టుమిడుతున్న అవని మాటలు శబ్దానికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. తన గుండెల మీద తలానించి తన ఒడిలో ఉంది. ఆమె పెదవులు పలుకుతున్న పేర్లేంటో గమనిస్తే అర్థమై అతని కళ్ళల్లో నుంచి నీళ్లు ఆమె నుదుటి మీద పడ్డాయి. ఆమె తమ్ముడి పేరు, రిషి పేరు అవని కలవరిస్తోంది. ఆమె చెంప చుట్టూ చెయ్యేసి ఆమె తలని తన వైపుకి లాక్కున్నాడు. అతనికి విపరీతమైన భయం వేస్తోంది. అదే చేతుల్లో చలనం లేకుండా పడి ఉన్న రాహిణి గుర్తుకొస్తోంది. ఇప్పుడేమో అవని ఉంది. లేదు, అలా జరగకూడదు అని అతని గుండె భయంతో విలవిల్లాడిపోతోంది. లేదు, అలా జరగదు, తను జరగనివ్వడు. ఏయ్ దెయ్యంలే, ఆమె చెంప మీద మునివేలతో తడుతూ పిలుస్తున్నాడు. అతని మాటలు ముద్దగా వస్తున్నాయి. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావు కదా అంటూ భారంగా ఊపిరి తీసుకుని ఇప్పుడు కూడా ఏదో ఒకటి మాట్లాడు అని అంటున్న అతడి స్వరం తీవ్రత క్షణక్షణానికి తగ్గిపోతోంది. అతడి ముఖమంతా స్వేదంతో నిండిపోయింది. ఎందుకో అతని కళ్ళు మూసుకుపోతున్న ఫీలింగ్ కలిగింది. అవనిని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. తనకు ఏదో అవుతుంది, తను బ్రతకడా, తన తల్లిదండ్రులు అవని భరించలేరు అని అతనికి అనిపిస్తోంది. తన సంగతి తర్వాత. అవని ఏం కాదు కాదు, తను రక్షిస్తాడు. ఒకసారి విఫలమైపోయాడు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ తను విఫలం అవడు.
అవని తల తన దగ్గర చంపానించాడు. అతడి గొంతు ఎండిపోయిన ఫీలింగ్ కలుగుతూ పొడి దగ్గొస్తోంది. సారీ, రియల్లీ సారీ అంటూ ఆమె కణత మీద పెదవులు తాకించి ముద్దు పెట్టుకుని అలాగే ఉండిపోయాడు కొన్ని క్షణాల పాటు. అతని చేతుల్లో ఉన్న అవని వణికిపోతోంది. ఆమె కలవరింతలు ఆపేసింది. ఆమె చలనం లేనట్టుగా ఉండిపోవడంతో హతాశుడయ్యాడు. ఆమె చెంపల మీద తట్టాడు, పిలిచాడు, అరిచాడు. అయినా ఆమెలో ఏ మార్పు లేదు. ఆమె శ్వాస భారం అవడం అతనికి తెలుస్తూనే ఉంది. అతను ఆమెతో పాటు పైకి లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మెల్లిగా ఆమెను చేతుల్లోకి తీసుకుని బయటికి అడుగులు వేస్తున్నాడు. ఆమెను పిలుస్తూనే ఉన్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు ఆమె ముఖం మీద పడుతూనే ఉన్నాయి. అతని అడుగులు తడబడుతున్నాయి. అతని స్వరం ఎక్కడో నూతిలో నుంచి వచ్చినట్టు పీలగా మారిపోయింది. అవని బ్రతకాలి, బ్రతికి తీరాలి. ఆమె ప్రాణాలు పోతే అతను చచ్చినట్టే, చస్తాడు కూడా. ఏయ్ దెయ్యం, నాకెప్పుడూ ప్రశాంతతనివ్వవు అంటాను కదా, అందుకని ఇంత మౌనంగా ఉంటావా? ప్లీజ్ ఒక్కసారి మాట్లాడు, నన్ను ఏదో ఒకటి అంటూ సరదా పడతావు కదా, అనేసై అని అంటున్న రిషి స్వరం గద్గదమైంది. రిషి మాట్లాడుతుండగానే అవని గుండెల మీద ఉన్న ఆమె చెయ్యి కిందకు వేలబడిపోయింది. రిషి అడుగులు అక్కడే ఆగిపోయాయి. అవని గుండె చాలా మెల్లిగా కొట్టుకోసాగింది. కథ కొనసాగుతోంది. అవని ప్రాణాలకు ప్రమాదం ఉంది అంటారా, లేకపోతే రిషి కాపాడతాడా? నెక్స్ట్ పార్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే కథని చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మర్చిపోకండి. లైక్ చేయడం మాత్రం మరవకండి. మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.